Yeah brother నమస్తే.
నమస్తే, నా పేరు శంభునాయక్ బానోత్, వరంగల్.
ఓకే,
నేను జియో 46 అభ్యర్థిని మరియు తెలంగాణ రాష్ట్ర పోలీస్ అభ్యర్థులము.
సో ఎందుకు ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది?
సోమాజిగూడలో ప్రెస్ క్లబ్ పెట్టడానికి గల కారణము, తెలంగాణ ప్రభుత్వం వచ్చి ప్రజాప్రభుత్వం ఏర్పడి 2023 డిసెంబర్ 3న, డిసెంబర్ 7 నాడు ప్రజాప్రభుత్వం ఏర్పడింది. 2025 డిసెంబర్ 7 నాడు దాదాపు 2 సంవత్సరాలు అవ్వబోతా ఉంది. ఇంకో రెండు ఇప్పటివరకు పోలీస్ నోటిఫికేషన్ లేనటువంటి పరిస్థితి. మేము ఏమంటున్నామంటే, చాలామందికి 32, 33 సంవత్సరాలు అవుతుంది ఏజీ. వాళ్ళకు దిల్సుఖ్ నగర్లో హాస్టల్ ఫీజు కట్టలేక, వాళ్ళు స్టడీ హాల్ ఫీజు కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పటికీ. త్వరగా నోటిఫికేషన్ వస్తే వాళ్ళు కూడా ఏదో ఒక క్లారిటీ వస్తుంది. మేము త్వరలో త్వరలో అని 100 సార్లు త్వరలో, ఎవరు ఏ మినిస్టర్ అయినా ఎవరైనా సరే త్వరలో త్వరలో అంటున్నారు. చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకో విషయం, జియో 46 విషయానికి వస్తే, ఇదే ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే గాంధీ భవన్ మెట్ల మీద కొందరు మంత్రులు అన్నారు, ఇప్పుడు పేరు తీయాల్సిన అవసరం లేదు. ఎస్, ఇది అన్యాయమైన జీవో, ఇది గ్రామీణ ప్రాంత విద్యాలకు చాలా అన్యాయం జరిగింది, దీన్ని త్వరలో ఉరితాడు లాంటిది అన్నారు కొందరు ఇప్పుడు ఉన్న క్యాబినెట్లో మినిస్టర్లు. మేము రాగానే సత్వరంగా ఇది న్యాయం చేయబోతామని అన్నారు. ఇప్పటివరకు దానికి మేము రాగానే జియో ఇట్లా ఊదేస్తాము, చేసేస్తాము, ప్రజాప్రభుత్వం అది అన్నారు. ఇప్పటివరకు న్యాయం చేయనటువంటి పరిస్థితి. దయచేసి జియో 46ని తొందరగా న్యాయం చేయండి. రాబోయే నోటిఫికేషన్లో జియో 46 అనేది కనబడకుండదు. జియో 46 ఉండి మేము నోటిఫికేషన్ ఇస్తే మేము సైన్ చేయలేదు. దీన్ని ఇమీడియట్గా తొలగించాలి. తొలగించి ఒక 20,000 భారీ నోటిఫికేషన్, తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్ అతి పెద్దదంటే పోలీస్ నోటిఫికేషన్, 18,000 కానిస్టేబుల్, 2,000 ఎస్ఐతోని భారీ నోటిఫికేషన్ ఇవ్వాలి త్వరలో. డిసెంబర్ మీరు అనుకుంటే ప్రజాప్రభుత్వం అనుకుంటారు కదా, రేవంత్ అన్న ప్రభుత్వం, డిసెంబర్ 9 నాడు, 9 సోనియా గాంధీ బర్త్డే నాడు రిలీజ్ చేయండి నోటిఫికేషన్. వారి బర్త్డే సందర్భంగా రిలీజ్ చేయండి ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్. 20,000 మంది, 20,000 పోస్టులతో భారీ రిలీజ్ చేయండి అని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ఇంకోటి, గత ప్రభుత్వాలు ఇచ్చిన నియామక పత్రాలు, జాబ్లను మేము ఇచ్చినామంటారు. ఇది చాలా దారుణం. ఇది ఒక మినిస్టర్ 60,000 అంటారు, ఇంకో మినిస్టర్ 70,000 అంటారు, 1,00,000 అంటారు. అంటే ఎంత దారుణం ఇది. ఇప్పటివరకు ఒక నోటిఫికేషన్ ఎవరు రాయాలి? మీరు ఇచ్చింది ఒక 5-6 వేలు స్టాఫ్ నర్స్ అంత అంత యాడ్ చేసి ఇచ్చిండ్రు వాళ్ళ నియామక పత్రం. ఏడైనా మీరు ఎల్బీస్టర్ని వాడుకుంటున్నారు నియామక పత్రాలు ఇచ్చే సందర్భంలో. మేమే అనుకున్నాం ఎప్పుడు ఎక్కడ జరిగింది రిక్రూట్మెంట్ మాకు తెలియకుండా మాకు అనిపిస్తుంది. ఇంకో సంవత్సరం, ఇంకో నెల, 2-3 నెలలు మేము కూడా పోలీసు ఉద్యోగాలు ఇంకో వేసేసిన 30,000 అంటారేమో అని అనిపిస్తుంది. చాలా దారుణం ఇది. దయచేసి ప్రజాప్రభుత్వం మీద మాకు ఇంకా నమ్మకం ఉంది. జియో 46 ఇంకా న్యాయం జరగలేదు. రేవంత్ అన్న, దయచేసి we have extremely respect for you, please justice అది మాకు సత్వరంగా న్యాయం చేయండి. మాకు న్యాయం చేయదు జియో 46కు న్యాయం చేసే దిశగా ఉంటే మీకు ఏ పార్టీ అడ్డు వస్తుంది, ఏ ప్రతిపక్షం ఎవరైనా అడ్డు వస్తున్నారా అని మేము ఇప్పుడు మీకు అడుగుతా ఉన్నాము. దయచేసి తొందరగా న్యాయం చేయండి అని మేము కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ఈ జీవో వల్ల ఓన్లీ పోలీస్ అభ్యర్థులకే ఇబ్బంది అవుతా ఉందా, లేకపోతే ఇతర జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతా ఉందా?
అన్న, జియో 46 అనేది 14 డిపార్ట్మెంట్లో ఉంది, not only police. GO 46 అనేది టీజీఎస్పీకి మేము ఏమంటున్నాం, మా డిమాండ్, ప్రధాన డిమాండ్ ఏంటంటే జియో 46 నుంచి టీజీఎస్పీని ఎగ్జామ్షన్ చేయండి, మినహాయింపు.
టీజీఎస్పీ అనేది స్టేట్ వైడ్ డ్యూటీ. మీరు డిస్ట్రిక్ట్ ప్రాతిపదికన CDC 1 CD2 అని మీరే నోటిఫికేషన్లు ఇచ్చేసి మళ్ళీ డిస్ట్రిక్ట్ బైఫర్కేషన్ మీరే తెలియకుండా దొంగ జీవో ఇది. ఇంకో 10 రోజుల రిజల్ట్ అంటే మాకు యూట్యూబ్ ద్వారా తెలిసింది. జియో 46 బెటాలియన్ అనేది డిస్ట్రిక్ట్ కట్ ఆఫ్ ఇస్తున్నారు జిల్లాల జనాభా ప్రాతిపదికన. ఫర్ ఎగ్జాంపుల్ ఏ ప్రాతిపదికన ఇచ్చారు మీరు? ములుగు జిల్లా కనుక తీసుకున్నట్టయితే 32వ జిల్లా ఏర్పడినటువంటి ములుగు జిల్లా, అక్కడ గిరిజనులు ఎక్కువ ఉంటారు, ట్రైబల్స్ ఉంటారు. అక్కడ జనాభా అక్కడ ఇవ్వచ్చు, మీరు కేవలం 2% ఇచ్చారు. మరి అక్కడ అలా చూసుకుంటే 10 నుంచి 15% రావాలి. అక్కడ వచ్చింది కేవలం 4-5 పోస్టులు. అక్కడ దీని ప్రాతిపదికన చూస్తే మీరు అన్యాయమైనట్టు జీవో తీసుకొచ్చి ఈ జీవో వల్ల నాకు జాబ్ రాలేదని దాదాపు లక్షల మంది ఉన్నారు బ్రదర్, లక్షల మంది ఉన్నారు, వేల మంది, చాలా మంది రోడ్ల మీద తిరుగుతున్నారు చదువుకోక 125 106 మార్కులు రాక. సత్వరంగా జియో 46ను రద్దు చేయాలి, జియో 46ను బాధ తొందరగా న్యాయం చేయాలని కోరుతా ఉన్న ప్రజాప్రభుత్వాన్ని.
ఆనాడు మీకు ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్న చాలామంది మిమ్మల్ని కలిసిరు, మీ అవసరం కోసం రాజకీయంగా మీ బాధితులను కూడా వాడుకున్నారు, జియో 46 బాధితులని. వాళ్ళు మంత్రులు అయిన తర్వాత వాళ్ళని కలిసే ప్రయత్నం చేసినా వాళ్ళు ఇప్పుడేమంటా ఉన్నారు మీతోటి?
మంత్రులు అయినాక కూడా వాళ్ళ ఏదైతే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెక్రటరీలో వాళ్ళ పేస్లో మమ్మల్ని చాలాసార్లు కలిసాం బ్రదర్, చాలాసార్లు కలిసాం, అందరి మినిస్టర్లు కలిసాం. చేస్తాం న్యాయం, సత్వరంగా న్యాయం చేయబోతా ఉన్నాం, త్వరలో న్యాయం చేయబోతా ఉన్నాం. అది ప్రెసిడెంట్స్ ఆర్డరు. మీరు అనుకుంటే పవర్ మీ దగ్గర ఉంది కదా, ఏ ఐఏఎస్ ఐపీఎస్లో దిగి రావాల్సిందే. మీరు ఎందుకు ఐపీఎస్లో ఒక ప్రభుత్వం ఒక టీఎస్ఎల్ బోర్డు చైర్మన్ మాట మీరు దొంగ మాటలు ఎందుకు వింటున్నారు మీరు? ఆయన మాట ఒక జూబ్లీ హిల్స్లో గత సంవత్సరం కింద ఇదే మన revanth reddy గారి నివాసంలో జూబ్లీ హిల్స్లో ఇదే 46 మీటింగ్ చేయడం జరిగిందన్న. Yes, IPS BV Srinivasarao board chairman గారు ఎట్లా చెప్పాడో అట్లా వాళ్ళు వినడం జరిగింది. వారి మీకు పవర్ ఉండి వాళ్ళు బోర్డు చైర్మన్ గారు ఎట్లా చెప్తే అట్లా వింటారా మీరు? మీకు లేదా పవర్? మీరు అనుకుంటే దిగి రాడా? ఏ చేయండి అయ్యా, మా వాళ్ళ వల్ల మేము గెలిచామున్నా. ఇవాళ కేవలం 4 జిల్లాలోనే వరంగల్, ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ 48 సీట్లు వచ్చినాయి. అక్కడ డిసైడ్ అయిపోయింది ప్రజాప్రభుత్వం ఏర్పడింది. మొత్తం 64 సీట్లు వచ్చింది. కేవలం అందులో మా ద్వారానే ప్రభుత్వం ఏర్పడింది మేము అనట్లేము, ప్రభుత్వం ఏర్పడంలో మా పాత్ర కూడా ఉందంటున్నాం మేము. ఒక 1% అయినా మా పాత్ర ఉంటుంది కదా బ్రదర్, మా పాత్ర కూడా ఉంది కాబట్టి ఇక ఎస్ రండి, వీళ్ళ ప్రాబ్లం ఏంటో చూడండి. జియో 46 మేము ఆల్రెడీ వాళ్ళకి హామీ ఇచ్చినాం, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము హామీ ఇచ్చినాం. ఇదే గాంధీ భవన్ మెట్ల మీద మాకు హామీ ఇచ్చినాం మేము. రండి, రండి చైర్మన్ రండి, వాళ్ళు పిలవండి అని తొందర న్యాయం చేస్తే మీ పవర్కి వాళ్ళు తగ్గరా, వాళ్ళ కింద మీరు ఎందుకు ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం అన్న. ఇమ్మీడియట్లీగా బివి శ్రీనివాసరావు గారిని ఒక ఆంధ్ర అధికారిని తొలగించి తెలంగాణలో ఎవరు లేరా, ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఎవరు లేరా, మంచి ఐఏఎస్ ఐపీఎస్ని చూజ్ చేసుకొని ఇంకా ఆంధ్రలో పెత్తనం ఇంకా మన మీద ఉన్నది కాబట్టి సత్వరంగా జియో 40 వాళ్ళ న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం, మీ ద్వారా కోరుతా ఉన్నాం ప్రజాప్రభుత్వాన్ని.
Thank you.